బెట్టింగ్ రాయులపై ఎస్ఓటీ పోలీసులు దృష్టి సారించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని BHEL గ్రౌండ్ లో బెట్టింగ్ కు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి సుమారు 2 లక్షల రూపాయల సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న ఇద్దరు ప్రధాన నిందితులతో పాటు బెట్టింగులకు పాల్పడుతున్న మరికొంతమంది కోసం పోలీసులు గాలిస్తున్నారు. బెట్టింగ్ రాయులపై ఎస్ఓటీ పోలీసులు దృష్టి సారించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని BHEL గ్రౌండ్ లో బెట్టింగ్ కు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి సుమారు 2 లక్షల రూపాయలు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న ఇద్దరు ప్రధాన నిందితులతో పాటు బెట్టింగులకు పాల్పడుతున్న మరికొంతమంది కోసం పోలీసులు గాలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి, మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ శ్రీలత, ఏదైతే బెట్టింగ్లకు సంబంధించి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీసులు కావచ్చు, వాటిని ఉక్కుపాదంతో అణచివేసే ప్రయత్నాలు చేస్తుంటే మరోవైపు చూస్తుంటే కనుక బెట్టింగ్ రాయలు ఎక్కడికక్కడ విజృంభిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం కదా, ఏదైతే BHEL రామచంద్రాపురంలో గ్రౌండ్ లో ఇద్దరు యువకులు బెట్టింగ్ పాల్పడుతున్న తెలిసి రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు పట్టుకోవడం జరిగింది. ఒకవైపు మనకి బెట్టింగ్ యాప్ల ద్వారా యువత ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ కావడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే పోలీసు ఉన్నతాధికారులు గట్టి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. బెట్టింగ్ యాప్లు కావచ్చు, బెట్టింగ్ రాయలు కావచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఎక్కడున్నప్పటికీ కూడా ఇటు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశ విదేశాల్లో ఉన్నా కూడా వారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి పదే పదే చెబుతున్నప్పటికీ కూడా మరోవైపు బెట్టింగ్లకు పాల్పడే వారు కూడా మరోవైపు సైలెంట్ గా వాళ్ళ పని కానిస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఒకరిద్దరు బెట్టింగ్ లో పాల్పడితే కాదు, వారితో పాటుగా వారి చుట్టుపక్కల ఉన్న యువత ఎవరైతే ఉన్నారో, వాళ్ళ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా దీన్ని ఒక వ్యసనంగా అంటగడుతున్నారు. తద్వారా అనేక మంది యువకులు ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే ఈ రోజు రామచంద్రాపురంలో ఇద్దరు బెట్టింగ్ రాయలను పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర ఉన్న సెల్ ఫోన్లను అదేవిధంగా నగదును కూడా స్వాధీనం చేసుకుంది. కేవలం రామచంద్రాపురమే కాదు, ప్రతి చోట కూడా ఏదో ఒక రూపంలో బెట్టింగ్ అనేది జరుగుతుంది. బెట్టింగ్ కు కాదు ఏది అనర్హం అనే విధంగా ప్రతి దాని మీద కూడా బెట్టింగ్ అనేది జరుగుతుంది. దానికోసం పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎక్కడ బెట్టింగ్ జరిగినా, బెట్టింగ్ జరుగుతున్నట్లు అనుమానం వచ్చినా సరే ఆ యువకులను కావచ్చు, ఆ నిర్వాహకులు కావచ్చు అరెస్టు చేస్తూ పోయారు. ఏదైతే BHEL లో జరిగిన ఈ బెట్టింగ్ రాయల మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా రామచంద్రపురం పోలీసులు చెప్పడం జరిగింది.
శ్రీనివాస్, ఇప్పుడు పట్టుబడిన నిందితుల ఇద్దరిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు పోలీసులు?
పోలీసులు ఇప్పుడు వాళ్ళైతే కోర్టుకి రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా కోర్టులో ట్రయల్స్ ఉంటాయి కాబట్టి ట్రయల్స్ ప్రకారం ఏ విధంగా బెట్టింగ్ సంబంధించిన చట్టాలు ఏవైతే చట్టాన్ని కూడా వారి మీద ప్రయోగం చేయబోతున్నారు.
Okay, thank you Srinivas. BRS నేత బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ ను శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రజాభవన్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో ఆయనపై గతంలో లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. గత కొన్ని నెలలుగా షకీల్ దుబాయ్లో ఉంటున్నారు. తల్లి అంత్యక్రియల కోసం గురువారం హైదరాబాద్ చేరుకోగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంత్యక్రియల్లో పాల్గొనేందుకు ఆయనకు అనుమతించారు. ఆ తర్వాత షకీల్ ను విచారించే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
ఓకే శ్రీలత, బీఆర్ఎస్ నేత బోధాన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ అయితే ఈ రోజు విదేశాల నుండి దుబాయ్ నుంచి హైదరాబాద్ కు రావడం జరిగింది. తన తల్లి మరణం వార్త విని హైదరాబాద్ కు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకోవడం జరిగింది. ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ చేరుకోవడం వెంటనే అధికారులు అప్రమత్తమయ్యి షకీల్ అయితే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వెంటనే అతను అర్ధగంట సేపు మాత్రం విచారణ చేపట్టారు. విచారణ చేపట్టిన అనంతరం అతని పాస్పోర్ట్ పై ఎల్ఓసి ఉండడంతో అతని తల్లి అంత్యక్రియలకైతే పంపించినట్టు పంపించారు. తల్లి అంత్యక్రియలు జరిగిన వెంటనే తనను ఈ మన హైదరాబాద్ ఇది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించి విచారణ చేపట్టేటట్లు అయితే తెలుస్తుంది. శ్రీలత, ఈ షకీల్ గతంలో హైదరాబాద్ లో పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. క్రిమినల్ కేసులు కానీ బ్యాంక్ లావాదేవీలు ఇలాంటి చాలా కేసులపై ఇతనిపై అయితే కేసులు నమోదై ఉన్నాయి. క్రిమినల్ కేసులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది శ్రీలత. పాస్పోర్ట్ అంతేకాకుండా ఇతను చాలా మంది అంటే సిఎంఆర్ బకాయిలపై క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి. దీంతో ఇతను ఈ రోజు చాలా రోజుల సంవత్సరం తర్వాత ఇతను ఇక్కడికి హైదరాబాద్ కు చేరుకోవడంతో పోలీసులు అప్రమత్తమై ఇతను అరెస్ట్ చేసి విచారణ చేపట్టే అవకాశాలు క్షుణ్ణంగా కనపడుతున్నాయి. ఈ రోజు అంత్యక్రియలు అయిపోయిన వెంటనే ఇతను అధికారులు కూడా వెంట ఉండి ఇతను జూబ్లీ పోలీస్ స్టేషన్ తరలించే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి Srilatha.
Okay, thank you Chandu.